Welcome to GV news. Telangana రాష్ట్రం హైదరాబాద్లో మహా న్యూస్ ఛానల్ ఆఫీస్ పైన బీఆర్ఎస్ నాయకుల ముక్కుమ్మడి దాడిని ఖండిస్తూ కర్నూలు కలెక్టరేట్ ముందు యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర, జిల్లా నాయకులు ధర్నా చేపట్టారు. నిజాలను నిర్భయంగా చెప్పే జర్నలిస్టు సోదరులపైన మారణ ఆయుధాలతో దాడి చేయడం, మహాన్యూస్ ఆఫీసును, వారి వాహనాలను, మహాన్యూస్లో పనిచేస్తున్న మహిళా జర్నలిస్టులపై భౌతిక దాడికి ప్రయత్నించిన గుండాలను గుర్తించి వెంటనే అరెస్టు చేయాలని, ఈ హేయమైన చర్యను యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం తీవ్రంగా ఖండిస్తుందని యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం వ్యవస్థాపక నాయకులు విజయ్ కుమార్ గిలిగిత్త అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ మీడియా యూజేఎఫ్ జిల్లా అధ్యక్షుడు దండు విద్యాసాగర్, యూజేఎఫ్ ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షుడు విజయ్ కుమార్, ఎలక్ట్రానిక్ మీడియా కార్యదర్శి మధు చంద్రమోహన్, యూజేఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు నీలం సత్యనారాయణ, వి విజయ్ కుమార్, నగర కార్యదర్శి మునిస్వామి, సీనియర్ జర్నలిస్టు శ్రీనాథ్ రెడ్డి, లక్ష్మీనారాయణ మరియు యూజేఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
నిన్న తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో జరిగిన మహా టీవీ ఛానల్పై బీఆర్ఎస్ గుండాలు, బీఆర్ఎస్ నాయకులు దాడి చేయడం ఎంతో సిగ్గుచేటని, నిజాలు వెలికిపుచ్చి ప్రజలకు తెలియజేస్తున్న మహా టీవీ ఛానల్పై దాడి చేయడము, కర్రలతో, రాడ్లతో మరియు మారణ ఆయుధాలతో అక్కడ ఉన్న లేడీ జర్నలిస్టులపై దాడి చేయడం ఎంతో హేయమైనదని యూజేఎఫ్ తరఫున మేము ఖండిస్తున్నాము. ఇక్కడ ప్రతి జర్నలిస్టు తమ వాయిస్ను వినిపించే ప్రజాస్వామ్య హక్కు కలిగి ఉన్నారు. అయినా ఇలాంటి గుండాలు, రాజకీయ గుండాలు, రాజకీయ నాయకులు జర్నలిస్టుల గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కరూ తిరగబడి మరలా ముందుకు వెళ్తారే కానీ వెనుకకు తగ్గేది ఉండదని రాష్ట్ర యూజేఎఫ్ తరపున మేము తెలియజేస్తున్నాము. బీఆర్ఎస్ గుండాలు చేసిన ఈ హేయమైన చర్యను రెండు రాష్ట్ర ప్రభుత్వాల ముఖ్యమంత్రులు, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ కూడా దీనిని పరిగణలోకి తీసుకొని ఎవరైతే దాడి చేశారో బీఆర్ఎస్ గుండాలను వెంటనే అరెస్టు చేయాలని, Telangana working president, BRS working president కేటీఆర్ను కూడా పరిగణలోకి తీసుకొని వారిపై కూడా కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం తరఫున యునైటెడ్ జర్నలిస్ట్ వ్యవస్థాపక నాయకులు గిలిగిత్తల విజయ్ కుమార్ కోరుకుంటున్నారు.
ముందుగా ఒక చిన్న విన్నపం. మొన్ననే హైదరాబాద్కు సంబంధించి టీ న్యూస్ యాంకర్గా వృత్తి కొనసాగిస్తూ కొన్ని విభేదాల కారణంగా సూసైడ్ చేసుకున్న స్వేచ్ఛ యాంకర్కు యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం తరఫున తమ సంతాపాన్ని, ప్రగాఢ సంతాపాన్ని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వాస్తవానికి జర్నలిస్టులు ఎన్నో కష్టాలు పడుతూ కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం ప్రజలకు అండగా నిలబడేందుకు జరుగుతున్న పరిణామాలను రాజకీయ పార్టీలు అయితేనేమి, మాఫియా గుండాలైతేనేమి, రౌడీలు అయితేనేమి, వీరందరూ చేసే వ్యవహారాలను ఎలుగెత్తి చూపుతూ ప్రజలను చైతన్యవంతులుగా తీర్చిదిద్దడం కోసమే అహర్నిశలు నిరంతరం పోరాటం సాగిస్తూనే ఉన్నారు. ఇందులో భాగంగానే నిన్న మహాన్యూస్పై దాడి హేయమైన చర్యగా తీవ్రంగా యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం ఖండిస్తూ ఉంది. ఎందుకు అంటే మహాన్యూస్ చేస్తున్న ప్రసారాలకు తట్టుకోలేకనే నిన్న బీఆర్ఎస్ గూండాలు కార్యాలయంపై దాడి చేయడం సరైంది కాదు. ఏదైనా ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా మీది ఒక రాజకీయ పార్టీ. రాజకీయ పార్టీ అంటే ప్రజలకు అండగా నిలబడాలి, ప్రజల సమస్యలను తీర్చేందుకు మీరు కృషి చేయాలి తప్ప మిమ్మల్ని ప్రశ్నించిన వారిపై ఇలాంటి దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు. అలాంటి దాడులు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే అది వీధి రౌడీలు అయితేనేమి, మాఫియా గూండాలు అయితేనేమి, అలాంటి వాళ్ళే చేయాలి. కానీ మీరు ఒక రాజకీయ పార్టీ పేరుతో మనుగడ సాగిస్తూ ప్రజాస్వామ్యంలో మీరు ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారు అంటే భవిష్యత్తులో మీరు మీ పార్టీకి ఓటేసిన ప్రజలే తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇప్పటికైనా రాజకీయ పార్టీలు జర్నలిజంపై ఉక్కుపాదం మోపాలని ప్రయత్నిస్తే అది సరైనది కాదు. మీరు ఎప్పుడు కూడా విజయం సాధించలేరు. ఎందుకంటే గతంలో కూడా ఎన్నో రాజకీయ పార్టీలు ఉమ్మడి రాష్ట్రాలను పాలన చేశాయి. అప్పుడు కూడా ఎవరైతే జర్నలిజంపై దాడులు చేసి హత్యలు చేశారో ఆ రాజకీయ పార్టీల మనుగడ ఈరోజు కాల గర్భంలో కలిసిపోయింది. కానీ జర్నలిజం అంతం కాల. ఇదే సూచన ఇప్పుడున్న రాజకీయ పార్టీలకు కూడా యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరంగా మేము సూచిస్తూ ఉన్నాం. మీరు ఏదైనా ప్రజలకు అండగా నిలబడాలని భావించి రాజకీయాలు చేయండి తప్ప మీ స్వార్థం కోసము ప్రజా సంపదలను దోపిడీ చేయడము, అక్రమాలు, కమిషన్ల కక్కుర్తి కోసం ప్రజలను ఇష్టానుసారంగా వ్యవహరిస్తామంటే జర్నలిస్టులు ఎప్పటికీ కూడా చూస్తూ ఊరుకోరు. కాబట్టి మీరు ఈ ఒక్క కార్యాలయం పైనే దాడి చేస్తే ఎవరు అండగా లేరు, ఆ కార్యాలయం పైన దాడి చేస్తే జర్నలిజమే అంతమైపోతుందని మీ ఆలోచన హాస్యాస్పదం. ఇవి చిన్న చిన్న పిల్లలు చేసే వ్యవహారాలు అయితే మీరు చిన్నపిల్లలు కాదు, ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యవస్థ మీది. మీ వ్యవస్థ ఇలాంటి దారుణాలకు పాల్పడడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఇప్పటికైనా ఉమ్మడి రాష్ట్రాల్లో ఇలాంటి దాడులు చేసిన వారు ఎవరిని కూడా జర్నలిజం పోరాటం సాగిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. తెలంగాణ సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ దాడిపై తీవ్రంగా స్పందించాలి. స్పందించి వెంటనే వారిపైన, నిందితులపైన కేసులు నమోదు చేసి అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం తరఫున వి విజయ్ కుమార్, వ్యవస్థాపక నాయకులు, కర్నూలు జిల్లా.
తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న మహా న్యూస్పై దాడి, బీఆర్ఎస్ నేతల దాడిని హేయమైన చర్యగా యూజేఎఫ్ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే పాలకులు, అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ మీడియాని అణగదొక్కాలనుకుంటే పార్టీలను భూస్థాపితం చేసే దమ్ము మీడియాకు ఉందని మరోసారి యూజేఎఫ్ తీవ్రంగా రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు హెచ్చరిస్తుంది. ఈ మహా న్యూస్పై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించి కఠినంగా శిక్షించాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని యూజేఎఫ్ కోరుతుంది. కర్నూలు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ఘటన సెంట్రల్ గవర్నమెంట్ దాడులు జరగకుండా ప్రత్యేకంగా చట్టం తీసుకురావాలని నరేంద్ర మోడీ గారిని కోరుతూ నేను కర్నూలు జిల్లా యూజేఎఫ్ ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా కార్యదర్శిగా హెచ్చరిస్తున్నాను.
డిమాండ్ చేస్తుంది.